హలో అండి. మామూలుగా వడలు అందరూ వేసుకుంటాం, కానీ మిక్సీలో పిండి పట్టించుకొని ఎలా వేయాలో అది మృదువుగా రావాలి అనుకుంటారు. కానీ చాలామందికి రాదు. కొత్తగా చేసే వాళ్ళకైతే గట్టిగా అలా వస్తుంటాయి. కానీ చాలా సింపుల్గా మనం మిక్సీలోనే పిండిని పట్టించేసుకొని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సింపుల్గానేనండి, చాలా ఈజీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. ముందు ఏంటంటే మనం మినప్పప్పుని ఎప్పుడు వడ వేసుకోవాలో అనుకొని ఈవినింగ్ వేసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టేసుకోండి. లేదు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కావాలంటే ముందు రోజు నైటే మనము నానబెట్టేసుకోవాలి. ఎంత బాగా నానితే మినప్పప్పు వడలు అంత స్మూత్గా బాగా వస్తాయి అన్నమాట. సో అలా నానబెట్టుకున్నాక మిక్సీ జార్లో ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా మొత్తం మినప్పప్పు వరకే వేసి కొంచెం ఉప్పు వేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. స్మూత్గా బాగా వస్తుంది. రెండు మూడు సార్లు తిప్పామంటే వస్తుంది. సో అది మనం బాగా నానింది కాబట్టి బాగా మెత్తగా వస్తుంది. అలా అయిన తర్వాత దాంట్లో మనం ఏంటంటే ఆనియన్స్ కొంచెం జీలకర్ర వేసి నీళ్ళల్లో అలా చెయ్యి ముంచుకుంటూ బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసి ఇలా చేత్తో నీళ్ళల్లో ముంచుకుంటూ కొంచెం నీళ్లు పక్కన పెట్టుకొని ఇలా నీళ్ళల్లో ముంచుకుంటూ చేత్తో ఇలాగా ఒక చేత్తోనే చేసుకోవచ్చు ఈజీగా, ఏమీ అవసరం లేదు. పేపర్ కానీ వేరే ప్లేట్ కానీ ఏమీ అవసరం లేదు. సింపుల్గా ఇలా నీళ్ళలో చేయి ముంచుకుంటూ వడని ఇలాగా రౌండ్ రౌండ్గా చూడండి, చెయ్యికి ఒక్క కొంచెం కూడా అంటుకోదన్నమాట, ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా రౌండ్ చేసుకొని మధ్యలో హోల్ వేసేసుకొని ఆయిల్లో అలాగా వదిలేసేయండి. చాలా సింపుల్గా అండి, ఈజీగా వస్తుంది. ఇలా చేసుకోండి, ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ముందు మనం ఏంటంటే పప్పు నానబెట్టే దాంట్లోనే ఉంటుంది. బాగా నానితే ఈజీగా వస్తుంది vada కూడా. మనము గ్రైండర్లో వేసుకున్న పప్పులాగే వస్తుంది మెత్తగా. సో అలా వేసుకొని ట్రై చేసి చూడండి. ఇలాగ నూనెలో ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఒక చేత్తోనే, మనకి ఇంక వేరే ఏమీ అవసరం లేదు, హాయిగా వేసుకోవచ్చు. వడలు కూడా ఎంత స్మూత్గా వస్తున్నాయంటే చుక్క నూనె కూడా పీల్చదండి అసలు. దీంట్లో మనము సోడా ఉప్పు అంటాం కదా, బేకింగ్ సోడా, అది కూడా వేయనవసరం లేదు. జస్ట్ ఉప్పు వేసుకుంటాము. మీకు కావాలంటే పచ్చిమిర్చి ఇంకా కొన్ని వేసుకోవచ్చు, కానీ సోడా ఉప్పు మట్టుకు అస్సలు వేయొద్దు. అది వేసామంటే ఆయిల్ లాగుతుంది. సో మనం జస్ట్ ఉప్పు, ఆనియన్స్, జీలకర్ర వేసాను అంతే. సింపుల్గా ఇలాగా హోల్ చేసుకుంటూ అన్నీ అలాగా ఒక్కోటి ఒక్కోటి నీట్గా వేసేసుకోవాలి. చెయ్యి ప్రతిసారి నీళ్ళలో ఇలా ముంచుకుంటూ తీసుకున్నామంటే ఒక్క రూంతో కూడా చెయ్యి అంటుకోదన్నమాట, పప్పు అనేది బాగా వస్తుంది. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ. ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా కష్టపడిపోతుంటారు, ఎలా చేయాలా vada ఈ బాగా రాదు, గట్టిగా వస్తుంది అని చాలామంది అనుకుంటారు. కానీ ఇలా ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. అలాగే ఈజీగా మనము నూనెలో చేత్తోనే అలా అలా వదిలేసేసి చూడండి అలా పొంగాయి అసలు వడపిండి కూడా. అలా పొంగడానికి కారణం ఏంటంటే మనము పప్పు బాగా నానపెట్టాము, అందువల్లే వడపిండి బాగా పొంగి వడలు బాగా వస్తాయి. ఆయిల్ అయితే కొంచెం కూడా పీల్చదండి, ఎంత తీసుకున్న ఆయిల్ అలాగే ఉంటుంది.
సింపుల్గా ఇలాగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ముందే అనుకొని పప్పు నానేసి పెట్టేసుకున్నామంటే మా మార్నింగ్ చేసుకోవాలి బ్రేక్ఫాస్ట్ అంటే ముందు రోజు నైట్ నానవేసి పెట్టేసేయండి. లేదు ఈవినింగ్ నైట్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ ఉదయాన్నే పప్పు నానేసి పెట్టేసామంటే, అంటే నానవేయడం కూడా ముందు రెండు మూడు సార్లు వాష్ చేసేసి బాగా కడిగి పక్కన నీళ్లు పోసి పక్కన పెట్టేయాలి. మళ్ళీ మనం మిక్సీకి వేసేటప్పుడు కూడా ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసేసి పప్పుని మన మిక్సీలో ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా వేసి కొంచెం ఉప్పు మీకు సరిపడా వేసుకొని మనము మిక్సీ పట్టుకోవడమే. కొంచెం తిరగదనిపిస్తుంది కానీ కొంతసేపు అలా వదిలేసామంటే కొంచెం తిరిగేస్తుందండి. ఎందుకంటే పప్పు బాగా నాన ఆల్రెడీ వాటర్ బాగా పీల్ చేస్తుంటుంది కాబట్టి. చూసారా vada ఎంత బాగా వచ్చిందో, అంత ఆయిల్ ఒక్క చుక్క కూడా లేదు చూడండి అసలు vada పైన కూడా. సింపుల్గా ఈజీగా బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ మామూలుగా స్నాక్గా కానీ చేసుకొని ఈజీగా తినేయచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మన ఛానల్ ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for watching. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం, సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much. Bye అండి.